ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వైద్యులకు ఆసుపత్రుల అభివృద్ది ఎంత ముఖ్యమో సమాజ సేవ కూడా అంతే ముఖ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రస్తుతం విజృంభిస్తున్న వైరస్ పట్ల కోళ్ల ఫారాల రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని నందిగామ డివిజన్ పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ మోజస్ వెస్లీ తెలిపారు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2025-26 వార్షిక బడ్జెట్పై ఈరోజు సమీక్ష నిర్వహించారు. అసంఘటిత రంగ కార్మికులందరినీ ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. వైద్యులకు ఆసుపత్రుల అభివృద్ది ఎంత ముఖ్యమో సమాజ సేవ కూడా అంతే ముఖ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గుంటూరులో కిమ్స్ శిఖర ఆసుపత్రి ప్రారంభోత్సవానికి ఈ రోజు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెడికల్ బిల్లులతో పేద కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వైద్య ఖర్చులు తగ్గవలసిన అవసరం ఉందని అన్నారు. ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనేక ప్రభుత్వ సేవలు అందిస్తున్నామని, భవిష్యత్తులో ప్రైవేటు సేవలు అనుసంధానంపై కూడా దృష్టి పెడతామన్నారు. ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నామని చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా వాట్సాప్ లోనే అన్ని సేవలు అందించే పరిస్థితి తీసుకొస్తున్నాం. నీకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ పని కావాలన్నా ఒక వాట్సాప్ ద్వారా, మీరు ఒక టెంపుల్ కు పోవాలన్నా, ఒక ఎంఆర్ఓ ని సర్టిఫికేట్ తీసుకోవాలన్నా వాట్సాప్ గ్రూప్ లోనే బుక్ చేసుకునే పరిస్థితికి వస్తారు. Wealthy, healthy, happy society. ప్రతి ఒక్క వ్యక్తి డబ్బులుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడే ఆరోగ్యం వస్తుంది, అప్పుడే ఆదాయం వస్తుంది. ఈ మూడు కూడా కలుపుకొని అలాంటి సమాజాన్ని క్రియేట్ చేయడం కోసం ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఆపత్కాల సమయంలో వలస కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ఈ శ్రమ్ పోర్టల్ను ప్రవేశపెట్టడం జరిగిందని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. ఈ రోజు భీమవరం నుండి కలెక్టర్ నాగరాణి ఈ శ్రమ్ పోర్టల్లో కార్మికుల నమోదు, కార్మిక బోర్డు సభ్యత్వ నమోదు, భవన నిర్మాణాలపై 1% సెస్ వివరాలు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అంశాలపై దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా కార్మిక శాఖ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలతో సమీక్ష నిర్వహించారు. అసంఘటిత రంగ కార్మికుల ప్రయోజనాలు కాపాడేందుకు ఈ శ్రమ్ పోర్టల్లో కార్మికులను నమోదు చేయాలని కలెక్టర్ తెలియజేశారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలో అంతుచిక్కని వైరస్తో 15,000కు పైగా కోళ్లు మృతి చెందడంతో అప్రమత్తమైన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సంబంధిత శాఖ అధికారులతో రాష్ట్ర సరిహద్దుల్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
కోళ్ల వాహనాలను ఇరు రాష్ట్ర సరిహద్దుల్లో అనుమతించకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. నందిగామ డివిజన్ పశుసంవర్ధక శాఖ deputy director Moses Wesley division పరిధిలోని జొన్నలగడ్డ, శివాపురం, వత్సవాయి, తాళ్లూరు గ్రామాల సరిహద్దుల్లో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. నందిగామ పరిధిలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి కోళ్ల ఫారాలను సందర్శించి యాజమాన్యానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర చెక్ పోస్టుల వద్ద పోలీసులతో పాటు పశు వైద్యులను కూడా పర్యవేక్షణలో ఉంచామని ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఈ వైరస్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు ప్రస్తుతం. అలాగే కోళ్ల ఫారాలు రైతులుగా కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారు కూడా అక్కడ పనిచేసే సిబ్బందిని అవన్నీ బయోసెక్యూరిటీస్ మెజర్స్ తీసుకోవాలి. అక్కడ పనిచేసే వారు కూడా ఎక్కడ కూడా ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్కి పనిచేయటం కానీ, ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్ రావటం కానీ ఇవన్నీ కూడా లేకుండా చేసుకోవాలి. బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర మేము అందరిని కూడా సిబ్బంది అలర్ట్ చేసి పక్క రాష్ట్రం అంటే ఖమ్మం జిల్లా సరిహద్దు ఉంది కాబట్టి సరిహద్దు గ్రామాల నుంచి కూడా కోళ్లు కానీ కోళ్ల ఉత్పత్తులు కానీ రానికోకుండా కూడా దీన్ని నిరోధిస్తా ఉన్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్పై సమీక్ష నిర్వహించారు. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో జరిగిన ఈ సమీక్షా సమావేశంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ నెల 28వ తేదీన అసెంబ్లీలో 2025-26 వార్షిక బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో వివిధ పథకాలకు అవసరమయ్యే బడ్జెట్ కేటాయింపులపై అధికారులతో చర్చించారు. కాగా ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మాఘ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు సముద్ర, నదీ తీర ప్రాంతాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశాఖ జిల్లాలోని భీమునిపట్నం గోస్తని సాగర సంగమం వద్ద భక్తులు పెద్ద ఎత్తున పుణ్యస్నానాలను ఆచరించారు. దూర ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులు సముద్ర స్నానాలు చేసి సూర్యభగవానునికి పూజలు చేశారు. భక్తుల రద్దీ దృష్ట్యా జీవీఎంసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భీమునిపట్నం సీఐ సుధాకర్ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సిఫీ టెక్నాలజీస్ చైర్మన్ రాజు వేగేశ్నను రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆహ్వానించారు.
ఉండవల్లి నివాసంలో మంత్రి నారా లోకేష్ను సిఫీ టెక్నాలజీస్ చైర్మన్ కలిశారు. ఈ సందర్భంగా రాజు వేగేశ్న మాట్లాడుతూ సిఫీ టెక్నాలజీస్ సంస్థ దేశంలో ఫార్చ్యూన్ 500 కంపెనీల్లో ఒకటిగా ఉందని, వివిధ నగరాల్లో ఉన్న అనేక వాణిజ్య సంస్థలు, బ్యాంకులతో సహా నార్త్ అమెరికా, ఇంగ్లాండ్, సింగపూర్లోని వివిధ కంపెనీలకు సిఫీ డేటా సర్వీసులు అందిస్తోందని మంత్రి లోకేష్కు వివరించారు. కంపెనీ విస్తరణ ప్రణాళికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాల గురించి, విశాఖపట్నంలో mega data centre, cable landing station ఏర్పాటుపై ఆయన నారా లోకేష్తో చర్చించామన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రస్తుతం ఉన్న అవకాశాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా ప్రభుత్వం అందిస్తున్న సేవలు, నూతనంగా తీసుకొచ్చిన IT పాలసీల గురించి నారా లోకేష్ ఆయనకు వివరించారు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం ప్రభుత్వ ఉద్యోగులు తమ కార్యకలాపాలను ఒక గంట ముందు ముగించుకుని కార్యాలయాల నుండి వెళ్లడానికి అనుమతినిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఒక ప్రకటన విడుదల చేస్తూ మార్చి 2వ తేదీన ప్రారంభం కానున్న రంజాన్ మాసంలో పూజలు నిర్వహించుకునేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నామని ఈ ప్రకటనలో పేర్కొన్నారు. విజయనగరం జిల్లాలోని ప్రధాన రహదారులపై సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. అన్ని మండల కేంద్రాలు, మున్సిపాలిటీలు, మేజర్ పంచాయతీలు, జాతీయ రహదారిపై ముందుగా వీటిని ఏర్పాటు చేయాలని సూచించారు. హిట్ అండ్ రన్ జిల్లా స్థాయి పర్యవేక్షణ కమిటీ సమావేశం కలెక్టర్ ఛాంబర్లో ఈ రోజు ఆయన అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రమాదాల నివారణపై ముందుగా దృష్టి సారించాల్సి ఉందన్నారు. దీనికోసం డ్రైవింగ్ లైసెన్సుల జారీ నిబంధనలను కఠినతరం చేయడం, ప్రమాదకారకుల లైసెన్సులను నిలుపుదల చేయడం, రహదారి నియమాలపై అవగాహన కల్పించడం తదితర చర్యలను చేపట్టాలని సూచించారు. దక్షిణ భారతదేశ ఆలయాలను ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సందర్శిస్తున్నారు. ఈ రోజు ఉదయం కేరళలోని చొట్టనిక్కరలో శ్రీ అగస్త్య మహర్షి ఆలయానికి చేరుకున్నారు. కేరళ సాంప్రదాయంతో ఆలయ పండితులు పవన్ కళ్యాణ్కు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. అనంతరం శ్రీ అగస్త్య మహర్షి వారికి ఉప ముఖ్యమంత్రి సంప్రదాయబద్దంగా మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ఆవరణలో ఉన్న ఇతర మహారుషుల ఆలయాలను దర్శించుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 119వ సంచిక ఈ నెల 23వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబర్కు ఈ నెల 21వ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు.
పోషకాహార లోపం ఉన్న చిన్నారులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అల్లూరి సీతారామరాజు జిల్లా Paderu ITDA incharge project officer, సంయుక్త కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ అధికారులను ఆదేశించారు. ఐటీడీఏ కార్యాలయంలో ఈ రోజు ఆయన 11 మండలాల సీడీపీఓలతో అంగన్వాడీ సేవలపై సమావేశం నిర్వహించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వైద్యులకు ఆసుపత్రుల అభివృద్ధి ఎంత ముఖ్యమో సమాజ సేవ కూడా అంతే ముఖ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రస్తుతం విజృంభిస్తున్న వైరస్ పట్ల కోళ్ల ఫారాల రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని నందిగామ డివిజన్ పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ మోజెస్ వెస్లీ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2025-26 వార్షిక బడ్జెట్పై ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.